ఇప్పుడు ఎవరు వస్తున్నారో చూడండి.
మేమే, అది మేమే.
హాయ్ హాయ్ హాయ్. సొంటి మాత్రం పర్ఫెక్ట్ గా మనకు రాదు కాబట్టి మనం చేసుకోవాల్సింది.
నాకు
పట్టుకో, చేపట్టుకో. ఏమి పట్ల
రండి రండి శాంతి గారు, ఎవరు వచ్చారో చూడండి. నెక్స్ట్ జంట రాబోతుంది ఇప్పుడు.
అపరూపమైన జెండా వస్తుంది.
ఇప్పుడైతే ఎవరు వస్తున్నారో చూడండి. మా అత్తయ్య మా మామయ్య గారు వస్తున్నారు.
నమస్తే అండి, welcome back to our channel explore with Veda. ఒక మంచి ఫ్యామిలీ వ్లాగ్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇదైతే కంప్లీట్ గా షాపింగ్ అవి ఇవి చేస్తూ ఉంటాము, కానీ ఒక్కసారి మీకు అందరికి ఇంకొంచెం చేరవడానికి అయితే గుడ్ ఫ్యామిలీ వ్లాగ్ తో వచ్చేసాను. రొటీన్ వ్లాగ్ అనమాట ఇది. సో అయితే ఈసారి నేను ఒకటే కాదనమాట, కొంతమంది ఫ్రెండ్స్ ని కూడా తీసుకొచ్చేసాను ఇవాళ వ్లాగ్ లోకి. సో కార్తీక మాసానికి అందరం కలిసి వనభోజనాలకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఎవరెవరు బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. శాంతి గారి ఇంట్లో ఇవాళ గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తాం అనమాట. డిన్నర్ కి ప్లాన్ చేస్తాం అందరం కూడా. శాంతి గారు, అలాగే వాళ్ళ ఆడపడుచు ఫ్యామిలీ, మేము, ఇంకో ఇద్దరు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట, శ్రీనివాస్ అన్న వాళ్ళ ఫ్యామిలీ, అలాగే సాయినాథ్ అన్న వాళ్ళ ఫ్యామిలీ, అంతా ఒక five families get together plan చేసాం. సో అంతా ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసేవాళ్ళు యూట్యూబ్ వేద ప్రమోషన్స్ చేస్తుంది, లేకపోతే భామా శాంతి గారు, ఈ రెండు మైండ్లో నుంచి తీసేసి కంప్లీట్ గా ప్యూర్ గా ఒక ఫ్యామిలీ పార్టీ లాగా ఒక మంచి డైలీ వ్లాగ్ లాగానే చూడండి.
ఫ్యామిలీ పార్టీ అంతే.
సో నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ అనమాట మీకైతే. సో ఇకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుందనే చూద్దాం. శాంతి గారు ఏం వండుతున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అని చూపించబోతున్నానండి. సో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరండి. అండ్ మన ఛానల్లో ఇక మీద ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కూడా వస్తుంటాయి. సో ఈ ఫుడ్ వ్లాగ్స్ అంటే మనకి ఓన్లీ తినడమే కాదు, సో ఫ్రెండ్స్ అందరం గుడ్ ఫ్రెండ్స్ ఒక చోట చేరి ఎవరో విషయాలు షేర్ చేసుకుంటే ఒక మంచి బూస్టప్ లాగా ఉంటుంది. అలాగే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా షేర్ చేసుకుంటాం అనమాట. నాకైతే మంచి ఫ్రెండ్స్ దొరికారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూద్దామండి ఇప్పుడు ఏం చేస్తున్నారు, కిచెన్ లో ఏం నడుస్తుంది. నేనైతే ఇక్కడ చూడండి అన్ని మొత్తం విడిపిస్తున్నాను కూరగాయలు తరుగు తరగడానికి కూర్చోబెట్టారు నన్ను ఇక్కడ శాంతి గారు. వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం రండి.
స్పెషల్ ఇది మష్రూమ్ కర్రీ.
ఉమ్.
మాడబడుచు మష్రూమ్ కర్రీ చాలా బాగా చేస్తుంది, అందుకోసం మష్రూమ్ కర్రీ పంచాయత్ చేయించింది.
ఎవరు స్పెషల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేశారు మొత్తానికి.
అట్లా
ఓకే,
చూడండి, నేను కళ్ళ పెడుతున్నాను అంతే మేడం. మష్రూమ్ కర్రీ అయితే మా ఆడపడిచే చేసింది.
క్రెడిట్ అయితే జ్యోతి గారికి అనమాట అయితే. ఓకే,
తర్వాత వచ్చేసి బగారా రైస్. ఇది ఊరికే గాలి పోకూడదని మూత పెట్టాము.
బగారా రైస్ చేసాం, చాలా బాగా వచ్చింది.
ఓహో,
స్మెల్ చూడండి.
అదిరిపోయింది అసలు, చాలా బాగా వచ్చింది మేడం స్మెల్.
అన్నీ పెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
బగారా రైస్ లేకి దాల్చా.
దాల్చా ఇది వెరైటీ బాగుంటుందని ఈ టైప్ చేసాము, చాలా డిఫరెంట్ గా వచ్చింది.
ఇంకేం చేయబోతున్నారు?
నేను అన్ని చేస్తూ ఉన్నాను.
ఫుల్ కొంచెం మొత్తం
ఇంకేం చూపిస్తున్నాను?
Super yummy yummy dessert gulab jamun.
Already మా ఆయన టేస్ట్ చేశారు, మీరు రీల్ పెట్టేశారు.
ఓకే
ఇంకా చేస్తున్నాను మళ్ళీ నెక్స్ట్.
ఓకే ఇక్కడ చూడండి, జ్యోతి గారు, సునంద గారు మీ అత్తకి ఏం వండారు, మా అత్తకి ఏం వండుతున్నారు అని మాట్లాడుకుంటున్నారు. సునంద గారు హాయ్, ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చారు. శ్రీనివాస్ అన్న చెప్పాను కదండి, శ్రీనివాస్ అన్న మిస్సెస్ అనమాట. సో మన ఛానల్ కూడా రెగ్యులర్ గా ఫాలో అవుతుంటారు. అసలు ఈరోజు ఛానల్ గురించి మాట్లాడద్దు అనుకున్నాను కానీ కానీ అదే వస్తుంది.
మేడం అయితే బాగా క్లోజ్ నాకు. అన్న అన్న భార్య వదిన అవుతుంది.
సెల్ ఎందుకు మా నాకు? సెల్ ఎందుకు?
నువ్వు ఫ్రెండ్ కాదు ఇప్పుడు, వదిన. అన్న భార్య వదిన అవుతుంది. మేము కరాటీ కట్టుకున్నాం కాబట్టి ఇంకా తప్పదు అది. వదిన నాకు.
సరే, ఇప్పుడు క్యారెట్ ఏం చేయబోతున్నారు మీరు?
మేము క్యారెట్ హల్వా చేస్తున్నాం.
క్యారెట్ హల్వా. సో ఇప్పుడు మా గ్యాంగ్ లోకి ఇంకొకరు జాయిన్ అయ్యారు. మీరు ఫస్ట్ మా ఛానల్ చూస్తున్నారు లేదా? బా శాంతి గారు చూస్తారా, నాది చూస్తారా మీరు?
ఇద్దరే చేస్తాం.
ఇద్దరివి చూస్తా.
ఇద్దరిది చూస్తారా? ఈ ఈడైతే అసలు శాంతి గారికే సపోర్ట్ అంటే నాకు చేయడంట సపోర్ట్.
గుండు బాస్ చెప్పు, హాయ్ చెప్పు.
సాయినాథ్ అన్న అని చెప్పాను కదా, సాయినాథ్ అన్న ఫ్యామిలీ అనమాట.
గుడ్ బాస్ చెప్పరా గుడ్ బాస్.
వాళ్ళ బాబు. ఇప్పుడు చెప్పు.
మా ఆంటీ మంచిది, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఆంటీ మంచిది, సబ్స్క్రైబ్ చేయాలంట. బాబు చాలా యాక్టివ్ మేడం అసలు.
ఆ ఇప్పుడు పాలక్ పన్నీర్ కోసం పాలకూర తీసుకొచ్చారు. సో మొత్తం పాలకు ఏం పాలక్ పన్నీరే కదా శాంతి గారు?
ఇప్పుడు ఇంకో ఫ్లేవర్ చేస్తున్నా.
ఆ ఇప్పుడు క్యారెట్ హల్వా జరుగుతుంది అక్కడ కిచెన్ లో. శాంతి గారి చిన్నత్త అనమాట. అంటే ఫస్ట్ కిషోర్ అన్న వాళ్ళ పిన్నమ్మ, పిన్ని.
మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్.
ఆ అది అందరూ అయిపోయి వంట అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక అందరూ అలా కూర్చున్నారు. సో ఇంకా వీళ్ళందరూ రావాలి, నవీన్ గారు, కిషోర్ అన్న వీళ్ళందరూ రావాలి. వచ్చాక ఇంక భోజనాలు అయితే స్టార్ట్ చేస్తాం. పన్నీరు, పాలక్ పన్నీరు, పాలక్ పన్నీర్ కోసం ఇది. అక్కడ వచ్చేసి మనకు క్యారెట్ హల్వా కుక్ అవుతుంది. సో పన్నీర్ అయితే కట్ చేసి పెట్టేశారు. జ్యోతి గారు, మీరు ఆ పన్నీరు ఇట్లా కర్రీస్ స్పెషలా? మీరు కర్రీస్ స్పెషల్ అన్ని చేస్తారు మంచిగా. సూపర్గా ఉంది కలర్. కలర్ వాళ్ళు గ్రీన్ గా భలే వచ్చింది కదా.
ఉమ్. ఇది లాస్ట్ కర్రీ. ఇంక దీని తర్వాత చపాతీ ఒత్తుకోవాలి ఇంకా.
మీరు పదింటి దాకా వంటలు చేస్తూనే ఉంటారు.
నెక్స్ట్ ప్రోగ్రామ్ చపాతీ చేయడం ప్రోగ్రామ్, లాస్ట్ స్టెప్ ఇది. అది చూడండి, ఆంటీ వాళ్ళు చపాతీ చేయడంలో స్పెషల్ అంట. ఎలా చేస్తారు మీరు చెప్పండి రెగ్యులర్ గా? ఆ, ఓకే, ఒక పిండి ఫస్ట్ అయితే పిండి చాలా సాఫ్ట్ గా కలిపింది శాంతి.
కలిపినారు.
ఉమ్,
తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయిల్ వేసుకొని
ఉమ్. మామూలుగా అయితే మేము ఇంకా కొంచెం పెద్దగా తిక్కుదాం, తర్వాత ఆయిల్ చేస్తాము.
చాలు, చాలు, చిన్నది చాలు. తర్వాత కొద్దిగా అట్లా పిండి చల్లించుకొని మడత పెట్టేయడం అనమాట.
ఉమ్, ఉమ్.
ఇట్లా అన్ని జాయిన్ చేసేసి తర్వాత మళ్ళీ పిండిలో కట్టుకొని.
ఓకే. ఓ, ఇది మహారాష్ట్ర స్పెషల్ చపాతీనా? ఆ. ఇప్పుడే క- చేస్తారా చపాతీ? ఉమ్,
ఇంకా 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 కొంచెం పలసా చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు దీన్ని.
ఉమ్.
ఏమంటే సైడ్నే, మధ్యలో కాకోకుండా ఇట్లా సైడ్ సైడ్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతా అయిపోయింది భోజనం చేయడం.
ఏమంట పాప రాలేనా?
Sir, Srinivas sir.
S R Y S R.
Yes, sir.
Hello, hi friends, మేము కిషోర్ అండ్ మా శాంతమ్మ వాళ్ళ హౌస్ కి వచ్చినాము. డిన్నర్ చేస్తున్నాము. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, రండి.
మీ ఫేవరెట్ ఫుడ్ ఏమి?
ఎంజాయ్ చేయండి.
బంగారుకి బాగా నచ్చినట్టుంది, ఫస్ట్ తీసుకున్నాడు. ఎమ్మి ఎమ్మిగా ఉంది.
అంకుల్ ఏమో.
Hi friends, hi friends, bye friends.
మీరు సరిగా చెప్పాలబ్బా.
బాయ్.
ఆ లాస్ట్ లో హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ వద్దు కదా.
మళ్ళీ ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు.
హాయ్ అండి, మా ఫ్యామిలీ మెంబర్స్ తో మేమందరం హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం. మీరందరూ చూసి హ్యాపీ ఫీల్ అవ్వాలని మాత్రమే వీడియో పెట్టాం.
ఏమేం చేస్తారు శాంతి గారు ఒకసారి చూపిస్తారా?
క్యారెట్ హల్వా మేడం, నేను చాలా బాగా చేస్తాను క్యారెట్ హల్వా. మీరు రెసిపీ అడుగుతారు కానీ పెట్టరు, కానీ రెసిపీ ఈసారి మాత్రం రెసిపీ అడగండి, నేను పెట్టి చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి ఏం కర్రీ చెప్పండి? Mushroom curry. Next bagara rice. Next వచ్చేసి పాలక్ పన్నీర్.
పాలక్ పనీర్.
వచ్చేసి చపాతీస్.
రోటీ.
అదే క్యారెట్, ఇది కూడా చపాతీ.
దాల్సా.
దాల్చా.
దాంట్లో చేసినారా? పెరుగు పచ్చడి ఏమైంది పాప?
రైతా. మేమందరం బాగా ఎంజాయ్ చేస్తున్నామండి.
మాస్ విలేజ్ లో ఉంటది.
ఏంటి విజయవాడ లాంగ్వేజ్ ఏమి?
నాకు తెలియదు మేడం, ఏదో పాముకుంటారా అన్నారు, నాకు నాకు అర్థం కాలేదు.
దయచేసి ఈ మాటల్ని
ఫ్రెండ్స్, తినండి, హ్యాపీ చేయండి.
మీరు పెడతా పోద్దు.
ఏం?
స్పూన్ తీసండి, స్పూన్ తీ.
ఫస్ట్
కాదు కాదు అన్న, ఎవరు పక్కన?
ఈమె మా వైఫ్ అండి, సునంద గారు, చూడండి. నా ఫ్రెండ్ కిషోర్.
మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం బాగా హ్యాపీగా ఉంటాం రోజు.
ఆత్మ బంధువులము.
Paneer curry and
Mushroom curry. Mushroom curry.
Mushroom curry super అండి. శాంతి చెల్లెలు గారు చేసినారు. అసలు నోరైతే ఊరిపోతుంది.
కిషోర్ గారి చెల్లెలు మేడం జ్యోతి కలిసిపోతాను మేడంకి.
సూపర్ అండి, చాలా బాగుంది. అందరూ తింటారండి. Bye bye.
హ్యాపీగా అందరితో కలిసి చక్కగా చేసుకొని వండుకొని మంచిగా భోజనం చేసామండి. సో గైస్, ఇదండి ఇవాళ మా వ్లాగ్ అనేది. మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి వ్లాగ్స్ ఇంకా మీకు కావాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఇంకా మోర్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. నేను శాంతి గారు. ఏం శాంతి గారు, చేద్దామా?
చేద్దాం మేడం.
ఓకే, రెడీ ఉన్నారు శాంతి గారు కూడా. మీరు కూడా తయారైపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే guys, bye bye bye.
Good night.
Good night అండి, బై.